బాసరలో వెలసిన సరస్వతీ దేవి గురించి చక్కని పాట. బాసరలో వెలిసిన ఓ సరస్వతీ మాతా, బాసరలో వెలిసిన ఓ సరస్వతీ మాతా, ప్రతిరోజున నీ నామము తలిచెదమమ్మా, ప్రతిరోజున నీ నామము తలిచితిమమ్మా, నీవే దిక్కు ఓ అమ్మా, నీవే దిక్కు మా అమ్మా. నీ చల్లని చూపు మాపై చూపుము ఓ అమ్మా, నీ చల్లని చూపు మాపై చూపుము మా అమ్మా. బాసరలో వెలిసిన సరస్వతీ మాతా, బాసరలో వెలిసిన ఓ సరస్వతీ మాతా, మా తల్లి సరస్వతీ మాతా. ప్రతిరోజు నీ నామమును తలిచెదమమ్మా, ప్రతిరోజు నీ నామమునే తలిచెదమమ్మా. శరణం శరణం సరస్వతీ దేవి నీకు, శరణం శరణం సరస్వతీ మాతా నీకు. బాసరలో వెలిసిన సరస్వతీ మాతా, బాసరలో వెలిసిన సరస్వతీ మాతా నీకు వందనం వందనం. నిన్ను స్మరించిన నిన్ను స్మరించిన నీ ధ్యానము చేసిన మా కష్టాలు బాధలు తొలగును తల్లి, మా సరస్వతీ మాతా. బాసరలో వెలిసిన సరస్వతీ మాతా, మా సరస్వతీ మాతా.
సమస్త విద్యలకు ఆది దేవతవు నీవమ్మా. సమస్త విద్యలకు ఆది దేవతవు నీవమ్మా. నిన్ను నమ్మిన చాలును తల్లి, నిన్ను నమ్మిన చాలును తల్లి, సమస్త విద్యలు మాకొచ్చును తల్లి. బాసరలో వెలిసిన సరస్వతి మాత, నిన్నే తలిచెదమమ్మా సరస్వతి మాత. బాసరలో వెలిసిన సరస్వతి మాత, లోకాలను కాపాడే సరస్వతి మాత, లోకాలను కాపాడే సరస్వతి మాత. మేమంతా నీ పిల్లలం సరస్వతి మాత, మము చల్లగా చూడమ్మా సరస్వతీ దేవి, మము చల్లగా చూడమ్మా సరస్వతీ దేవి. బాసరలో వెలిసిన సరస్వతీ మాత, నీవే చల్లని దేవతవమ్మా. సమస్త విద్యలకు ఆది దేవతవు నీవమ్మా. సమస్త విద్యలకు ఆది దేవతవు నీవమ్మా. మాపై దయ చూడుము తల్లి, బాసరలో వెలిసిన సరస్వతి మాత. మధురం తల్లి నీ దివ్య రూపం, మధురం తల్లి నీ దివ్య రూపం, ఎన్నిసార్లు తలచిన నీ నామం మాకు ఎంతో హాయి. మరువం మరువం నీ నామం సరస్వతి మాత.
మరువం మరువం నీ రూపం సరస్వతీ మాత. బాసరలో వెలిసిన సరస్వతీ మాత, నీవే సమస్త విద్యలకు ఆది దేవతవు నీవమ్మా. నీవే సమస్త విద్యలకు ఆది దేవతవు నీవమ్మా. ప్రతిరోజున నీ నామం తలిచెదమమ్మా. నీవే దిక్కు మా అమ్మా, నీ చల్లని చూపు మాపై చూపుము ఓ అమ్మా. బాసరలో వెలిసిన సరస్వతీ దేవి, బాసరలో వెలిసిన సరస్వతీ దేవి. ప్రతిరోజున నీ నామమునే ధ్యానింతుము తల్లి, ప్రతిరోజున నీ నామమునే ధ్యానింతుము తల్లి. నీవే దిక్కు సరస్వతి మాత, నీవే దిక్కు సరస్వతి మాత. బాసరలో వెలిసిన సరస్వతీ దేవి, నీవే కన్న తల్లి లాంటి దానివమ్మా ఓ సరస్వతీ మాత. ఈ పాట నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.